Hello friends, welcome to our channel. ఈరోజు అద్భుతమైన 3 BHK flat చూడడానికి మనం నాచారం మల్లాపూర్ అనే లొకేషన్లో ఉన్నామండి. ఇది 1485 స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్ట్ చేయబడ్డ ఫ్లాట్ అండి. దీంట్లో ముఖ్య విశేషం ఏంటంటే మనకు 3 బెడ్రూమ్స్, 3 బాత్రూమ్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్లో ఇది ఉంది. మనకు 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీని కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. సో ఈ ఫ్లాట్కి సంబంధించి మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేసి మీరు ఈ సైట్ని విజిట్ చేయండి. ప్రైజింగ్ వచ్చేసి కేవలం 5100 పర్ SFT చొప్పున ఉంది. ఇది gated community apartment flats project. Habsiguda metro స్టేషన్కి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. Thank you.